హేమాడ్ పంత్ రాసింది మరాఠీలో ఓవిలో రాస్తాడు, ఓవి ఛందస్సులో రాస్తాడు. దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశాడు ఈ వాసుదేవ్ గుణాజీ అనే ఆయన. ఆ ఇంగ్లీష్లోకి మార్చిన దాన్ని తెలుగులోకి మళ్ళీ వేరే వాళ్ళు మార్చారు.
ఈయనకి పని లేనట్టుంది.
ఎంతసేపు
అదేనండి, వీళ్ళందరూ బాగా ఖాళీ కూర్చొని దిక్కుమాలిన పుస్తకాలన్నీ అనువాదాలు చేసేసి మన నెత్తిన రుద్దారు.
<giggles>
అదే ఎంతసేపు అతుకులు అతుకులు పూడ్చుకోవడాలు.
అంతే.
అంతే. ఆ అతను రాసింది ఇంగ్లీష్‌లో ఉండదు. ఇంగ్లీష్‌లో ఇందులో కూడా నాకు బైబిలే గుర్తొస్తుందండి. బైబిల్ కూడా లాంగ్వేజెస్ మారే కొద్దీ అందులో ఉన్న విషయాలన్నీ ఎగరగొట్టేసి ఆఖరికి ఏమీ లేకుండా తయారు చేశారు తెలుగుకొచ్చేటప్పుడు.
మీకు
అవసరమైనవి ఉంచుతారు, అవసరం లేనివి తీసేస్తారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ అమ్మాయి ఉంది కదా, అమాని అనే అమ్మాయి గురించి అసలు ఒక ముక్క కూడా రాయలేదు ఇక్కడ.
మీకొక
అసలు ఏం జరిగింది అక్కడ, ఎందుకు ఈ రూపాయలు ఇస్తున్నాడు, ఏ విధంగా ఇస్తున్నాడు అనే విషయం, అమాని తల్లి పది రూపాయలు ఎందుకు ఇస్తున్నాడు అనే విషయం రాయలేదు అసలు. కానీ ప్రతిరోజు ఇచ్చేవాడు.
అమానికైతే చాక్లెట్లు కొనుక్కోమని ఇచ్చాడండి. అమాని తల్లికేమో గుడ్లు కొనుక్కోమని ఇచ్చాడేమో, మీకేం తెలుసు?
ఒక చిన్న పిల్ల, మూడేళ్ల పిల్లకి రూపాయి అంటే ఆ రోజుల్లో కనీసం ఎంత లేదన్నా మీరు ఒక ఐదు వేలన్నా వేసుకోండి ఈ రోజుల్లో లెక్క కింద. మీరు ఈ రోజు ఐదు వేలు పెట్టి ఏం కొనగలరు, ఆ రోజున ఒక రూపాయికి అంత కొనగలిగే కొనగలిగేవారు పంతొమ్మిది వందల పదహారులో. దయచేసి అందరూ లైక్ చేయండి, అలాగే కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఒరిజినల్ టెక్స్ట్కి తెలుగు ట్రాన్స్లేషన్ అని చెప్పి ఇది చాలా అథెంటిక్ సర్టిఫైడ్ అని చెప్పేసి ఒక వ్యక్తి చెప్పాడు నాకు. ఇది మణమ్మ గారు రాసిన సాయ ట్రాన్స్లేషన్ అండి. ఇందులో నెంబర్లు వేసి ఉంటాయి కదా, ఓవి టు ఓవి ఉంటాయి అన్నమాట. మరాఠీలో ఓవి ఏదైతే ఏదైతే ఉందో అదే నెంబర్ వేసి ఇక్కడ రాస్తారు. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే తీసుకోవాల్సింది ఎండింగ్ నెంబర్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, దీనికి కూడా నెంబర్ వన్ అని వస్తుంది, ముందు రాయాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ! లాస్ట్‌లో రాస్తారనమాట. హ్మ్.
పదిహేడు నుంచి చదువుదాము. ఈ తెలుగు దాంట్లో మనకి సాయి సచ్చరిత్ర చదివే దాంట్లో నేను చెప్పాను కదా ఇందాడ, ఈ ఆమని అనే అమ్మాయి గురించి అసలు ఏంది, ఎందుకని రాయలేదు, ఏమి రాయలేదు, ఎందుకు డబ్బులు ఇస్తున్నారు అనే విషయం గురించి మనం మాట్లాడుకోవాలి అని చెప్పి అనుకున్నాం కదా.
అవునవును.
సో ఆ పాప ఎవరు, ఆ పాప దగ్గర ఎందుకు డబ్బులు ఇస్తున్నాడు, వాళ్ళ అమ్మకి ఎందుకు డబ్బులు ఇస్తున్నాడు అనే విషయం మనం తెలుసుకుందాం ఇక్కడ చదువుకొని. పదిహేడు పదిహేడు నుంచి చదవండి. ఈ విషయంలో శ్రోతలను
ఈ విషయంలో శ్రోతలను సంతుష్టపరిచే ఒక వృత్తాంతాన్ని మనవి చేసి ముందుకు సాగుతాను. ఉదయం పలహారాన్ని సేవించిన తరువాత బాబా మసీదులో ధుని సన్నిధిలో స్తంభం వద్ద కూర్చొని ఉండగా అమాని అక్కడికి వచ్చేది. ఆ పిల్లకు మూడేళ్లు. ఆ! ఆ! బట్టలు లేకుండా సమయానికి సరిగ్గా చేతిలో రేకు డబ్బా పుచ్చుకొని తల్లి జమిలీ వెంట గబగబా వచ్చేది. అమాని బాబా ఒడిలో కూర్చొని వారి చేతికి డబ్బానిచ్చి బాబా చేతిని పట్టుకొని బాబా రూపాయి రూపాయి అనేది. బాబాకు పిల్లలంటే చాలా ప్రీతి. ఆ పిల్ల కూడా ముద్దుగా అందంగా ఉండేది. బాబా ఆ పిల్లను ముద్దు పెట్టుకొని చేత్తో నిమురుతూ చ చ చ చ ఇదనమాట. ఇదంతా ఎందుకు ఎగరగొట్టేశారు?
బాబా ఆ పిల్లను ముద్దు పెట్టుకొని చేత్తో నిమురుతూ పొట్టకు అదిమి పట్ పట్టుకునేవారు.
చదవండి.
బాబా అలా పొట్టకు ఒత్తి పెట్టుకున్నా అమాని మనసు మాత్రం రూపాయి మీదే. బాబా నాకు రూపాయి ఇవ్వు ఇవ్వు అనేది. ఆమె దృష్టి అంతా బాబా జేబు మీదే. ఇది ఎంత అసహ్యంగా ఉందండి, అందుకనే ఎగరకొట్టేసినట్టున్నారు. అమాని పసిపిల్ల స్వభావం కలది. కానీ పెద్దవారికి గొప్పవారికి కూడా డబ్బు ఆశే. అంతా స్వార్థం కోసమే పరుగులు తీస్తారు. పరమార్థం కావాలని పరితపించేవారు ఒకరిద్దరే. ఆ పిల్ల బాబా ఒడిలో కూర్చునేది. ఆమె తల్లి బాబాకు దూరంగా కట్టడా బయట ఉండి బాబా ఇచ్చే వరకు కదలకుండా అక్కడే ఉండి అక్కడే ఉండు అని ఆ పిల్లను సైగ చేసేది. నేను మీ బాబుకేమైనా రుణపడ్డానా? వచ్చి ఊరికే నా వెంట పడతావు, పనికి మాలిందానా, ఊరికే ధర్మానికి తినే రకం అని బాబా కోప్పడేవారు. కానీ ఆ కోపం పై పైనే. వారి లోపల ప్రేమ తరంగాలు ఉప్పొంగుతుంటాయి. జేబులో చేయి వేసి రూపాయిని బయటకు తీసేవారు. ఆ డబ్బాలో వేసి గట్టిగా మూసేసరికి టక్ మని చప్పుడయ్యేది. డబ్బా చేతిలో పడగానే ఆ పిల్ల వెంటనే ఇంటి దారి పట్టేది. ఇలా ఉదయం ఫలహార సమయాన్ని జరిగేది. అట్లే బాబా లెండికి బయలుదేరేటప్పుడు కూడా బాబా అమానికి అలాగే కోప్పడుతూ రూపాయి ఇచ్చేవారు.
సో, ఇక్కడ అసలు ఆ బాబా ఏం చేశాడు?
ద- ఉమ్.
ఆళ్ళకి డబ్బులెందుకు ఇస్తున్నాడు? అమానికి రెండు రూపాయలు చిన్న పిల్లలు రెండు రూపాయలు ఎందుకు? ఆళ్ళ అమ్మకి ఆరని ఇక్కడ రాశారు. కానీ ట్రాన్స్‌లేటెడ్ వెర్షన్‌లో ఇక్కడ ఎని పది రూపాయలని రాశారు. తల్లికి పది రూపాయలని రాశారు.
ఇప్పుడు అక్కడ క్లియర్ గా ఏం రాశారండి? మూడేళ్ల పిల్లకి బట్టలు వేయకుండా ఎలా తీసుకొస్తున్నారు? సరే వాళ్ళు వేయలేదు, బట్టలు వేయకుండా వచ్చి అక్కడ క్లియర్ గా ఏం రాశారు? వచ్చి బాబా ఒళ్ళో కూర్చునేది. కూర్చున్న తర్వాత వీడు ఏం చేసేవాడు? పొట్ట కదుము పెట్టుకునేవాడంట. ఎందుకు? ఏం చేద్దామని? పైగా నిమిరేవాడు అని కూడా ఉందిగా. ఇవన్నీ చేసి డబ్బులు ఇచ్చేవాడు. ఇప్పుడు ఎవరన్నా రండి అయ్యా వీరభక్తులు, దయచేసి మరి దీన్ని ఏమంటారో మరి మీరు చెప్తే మేము తెలుసుకుంటాము. ఎంత అసహ్యంగా లేదండి.
ఈ ఒరిజినల్ ట్రాన్స్‌లేషన్.
ఆడపిల్లని, చిన్న పిల్లని పట్టుకొని, పసిపిల్లని, దాన్ని బట్టలు లేకుండా ఉంటే దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పొట్ట కదుమడం ఏమిటి, దాన్ని నివరడం ఏమిటి? పైగా దాని తల్లి దూరంగా ఎక్కడో నుంచునేదంట. దాని తల్లి అక్కడే పక్కనే ఎందుకు ఉండలేదు? దూరంగా ఎందుకుంది దాని తల్లి? ఈ పిల్ల మాత్రమే వచ్చి saibaba ఒళ్ళో కూర్చోవడం, బట్టలు లేకుండా, ఇవన్నీ ఏమిటి అసలు? మీకు అసహ్యంగా అనిపించట్లా? ఇంకా సపోర్ట్ చేస్తామంటే మీ ఇష్టం మరి.
సో, ఇప్పుడు బాబా వారిని ఏమనాలండి? పీడోఫైల్.
చైల్డ్ అబ్యూజర్ అంటానండి నేనైతే.
దాని పేరే పీడోఫైల్ అండి.
అదే ఎంత ఎంత చండాలంగా ఉందండి మనకు వినటానికి. పాపం చిన్నపిల్ల, దానికి ఏం తెలుసండి? దాని దాని ఒంటిని ఇతను నిమరాల్సిన అవసరం ఏంటండి? దాన్ని బలవంతంగా పొట్టకి అదుముకొని అంటే ఏం చేద్దామని వీడి ఉద్దేశం? ఇంకేమేం చేశాడో మనకు తెలియదు కదండి. ఆ తల్లి ఎక్కడో ఉండేది, ఆ చిన్న పిల్ల దానికి ఏం తెలుస్తుంది ఇతను ఏం చేస్తున్నాను, ఇంకేమేం చేశాడో? అది వీడు దేవుడు వీళ్ళందరూ.
చ చ చ.
ఈ విషయాన్ని యాక్చువల్‌గా ఒక్కొక్క వెర్షన్‌లో ఒక్కొక్కలాగా అంటే ఇది ఇలా రాయడానికి ఇబ్బందయ్యి, ఇంకో మొత్తం చెప్పాను కదా! ఒరిజినల్ ట్రాన్స్‌లేటెడ్ వెర్షన్స్ మూడున్నయి. అది కాకుండా సాయి సచ్చరిత మొత్తం నాలుగున్నాయి.
హ్మ్.
సాయి సచ్చరితలో ఎగ్గొట్టేసారు ఈ విషయాన్ని ఏకంగా. మనం చదివాం కదా ఇందాకడ.
అవును.
కం కంప్లీట్‌గా ఎగ్గొట్టేసారు.
అదే కదండీ. ఇప్పుడు ఇంత ఉంది కదా! ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇంతుంది. ఇది పోనీ నేను బాబా భక్తురాలిని కాదు కాబట్టి నాకు తప్పు కనిపించిందండి. మరి రాసినోళ్ళు బాబా భక్తులేగా. వాళ్ళకంతా శుద్ధంగా కనిపించాలిగా. మరి వాళ్ళెందుకు ఎగరగొట్టారు? అది తప్పు కాకపోతే? అది మీరు చెప్పండి.
ఇంకొకటి
వాళ్ళెందుకు ఎగ్ ఎగరగొట్టారండి?
యాక్చువల్‌గా ఇప్పు ఈ బుక్ రాసిన వాసుదేవ్ గునాజీ అనే వ్యక్తి saibaba భక్తుడికైతే పూర్తి భక్తుడైతే కాదు. ఆయనకి డబ్బులు బాగా ఎక్కువిచ్చి మీరే ట్రాన్స్‌లేషన్ చేయాలి అని చెప్పి బా ఆయనకి బాగా డబ్బులు ఎక్కువ ఇస్తారనమాట. అందుకని ఆయన చేస్తాడు డబ్బుల కోసం ఆశపడి.
హుహు.
అది హిస్టరీ. అయితే ఇక అతను మాత్రం ఈ కంప్లీట్‌గా ఈ స్టోరీని ఎగ్గొట్టేసాడు. తెలుసా? ఈ స్టోరీ ఇలా యాజ్ it ఈస్‌గా రాస్తే బాబాని దైవం కింద ఎవడు నమ్మడు అని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఎగ్గొట్టేశాడు. మిగతా ఇద్దరు ఓవి టు ఓవి ట్రాన్స్‌లేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా!
అవును.
ఈవిడ ఇలా రాసింది.
హ్మ్.
వాళ్ళు ఇంకొంచెం శుతి మెత్తగా రాస్తారనమాట. అంటే ఇవేవి రాయరు. బట్టలు లేకుండా ఉండడం అవి రాయలేదన్నమాట.
ఇంకొన్ని పాలిష్ చేసి రాస్తారన్నమాట.
ఒరిజినల్ దానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పాలిష్ చేశారు. ఇదేంటి అందరూ ఒకే రకంగా పాలిష్ చేయలేదని చెప్పి ఒరిజినల్ సోర్స్‌లోకెళ్తే అక్కడ మనకు అర్థం అవుతది.
అవును.
మనకేంటంటే ఈ బాబా పుస్తకాలు ఇవి చదివి అసలు వాళ్ళు మంచోళ్ళు అన్నట్లు మన కళ్ళకి కనిపిస్తుంది కానీ ఇక్కడ క్లియర్‌గా రాసిన దారుణం మనకు కనిపిస్తుంది క్లియర్. ఒకవేళ ఇదే పని వేరే వాళ్ళు చేస్తే కాళ్ళు చేతులు ఇరగ్గొట్టేస్తాం కదా మనం. ఒకసారి ఆలోచించండి. మామూలుగా చూసేవాళ్ళు ఎవరైనా సరే, రేపు ఫ్యూచర్‌లో చూసినా సరే, ఆ రోజుల్లో ఒక రూపాయి మీరు ఈవెన్ చాట్ జీపీటీ కన్నా రఫ్‌గా పదివేల రూపాయలతో సమానం అని చెప్పేసి ఇస్తుంది ఈ రోజుతో రెండు వేల ఇరవై ఐదుతో కంపేర్ చేస్తే.
హ్మ్. హ్మ్.
పంతొమ్మిది వందల పదహారులో ఈ స్టోరీ జరిగింది. మీరే రాస్తారు కూడా ఇక్కడ పంతొమ్మిది వందల పదహారు అని చెప్పేసి, ఇదిగోండి పంతొమ్మిది వందల పదహారు అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
సో పంతొమ్మిది వందల పదహారుతో కంపేర్ చేసుకుంటే ఈ రోజున అప్పుడు ఈ ఒక రూపాయి ఈ రోజు పదివేల రూపాయలు సమానం.
అవును.
పోనీ సగం వేసుకున్న ఐదు వేల రూపాయలు. అంటే రోజుకి రెండు రూపాయలు అంటే చిన్నపిల్లలు రోజు పదివేలు ఇచ్చేవాడు. తెలుసుకోకపోతే ఇక గొప్పలు చెప్పేస్తాడు బాబా అంతలోడు ఇంతలోడు అని చెప్పి. ఇదేంద్ర తొక్కలు తిన్నాడు ఎందుకు తిన్నాడు అంటే సమాధానం లేదు.
హ్మ్.
ఎందుకు బూతులు తిట్టారా అంటే సమాధానం లేదు. ఇక్కడ ఈ పిల్లలకి ఎందుకు ఇలా బిహేవ్ చేశాడు అంటే ఒక్కరు సమాధానం చెప్పరు. ఆ చిన్న పిల్లని తిడతాడు, పనికి మాలిందనా ఊరికి పనికి మాలిన తిని అది ఇంకా ఒరిజినల్ గా చూస్తే ఇంకెలాంటి బూతులు ఉన్నాయో మనకు తెలియదు.
అవును. చిన్న పిల్లల్ని తిట్టాడు.
అక్కడ ఇక్కడ తెలుగులో ట్రాన్స్లేషన్ చదివాం కాబట్టి ఇలా ఉంది. ఇది మళ్ళీ మిగతా రెండు ట్రాన్స్లేషన్లో లేవు. అక్కడ వాళ్ళు వేరే రకంగా పాలిష్ చేశారు, దాన్ని వేరే రకంగా పాలిష్ చేశారు వాళ్ళు.
అదే కదా మరి. ఇందులో అయినా సరే ఒక పసిపిల్లని పట్టుకొని మనం పసిపిల్లల్ని పనికి మాలిన దానానో అదనో ఇదనో ఊరికే ధర్మంగా తిని బతుకుతున్నారు ఇలాంటి మాటలు అంటామండి చిన్న పిల్లల్ని?
ఒక పుస్తకం రాయాలి అంటే చాలా రాయొచ్చండి. కానీ అందులో వాస్తవం ఎంత అనేది తెలుసుకుంటే చాలా మంచిది. మీరు నమ్మొచ్చు, ఎవరినైనా నమ్మొచ్చు. కానీ ఒక shiridi గురించో, ఒక బుద్ధుడి గురించో, లేకపోతే ఒక యేసుక్రీస్తు గురించో మీకు కేవలం ఒక పుస్తకమే సరిపోద్ది. ఆ పుస్తకాలు చదవండి. చదివి అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అని తెలుసుకుని నమ్మండి. అంతే తప్ప అక్కడ నా కల్లో కనిపించాడు, మా పాపకు కనిపించాడు, మా పక్కింటోళ్ళకి కనిపించాడు, మా ఎదిరింటోడు డబ్బులు ఇచ్చాడు అని చెప్పేసి దేవుడిని నమ్మమాకండి. అలా నమ్మాల్సి వస్తే కనుక వీధికి ఒక దేవుడు రోజు రోజుకి పుడతాడు.